డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రీగరభ్యో నమ హరే ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ శ్రీగరభ్యో నమ హరే ఓం మహా అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రు తదాంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసి తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పికి తీర్చుకోవడానికి నీళ్ళు మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేవిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ ఇదేవిడిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివింద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకర్తలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిది తెలియకపోతే ఈ మహాలయ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడు యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసిన తిరిగి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకొని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులంటే గుర్తుపెట్టుకోండి తెల్ల నువ్వులు పనికిరావు నల్ల నువ్వులు మాత్రమే వటను వేలు నీళ్ళలో ఉంచి నువ్వుల్లో వచ్చి పడమర్లగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచుర నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల విష కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని సేకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తుంటారు అటువంటి పెద్దవారికి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుగుములతో నరంలో కూచ్చుకు చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయపక్షాలే ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తప్పలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచన ఉంటే మీరు ఏ పనిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీ నవరాత్రులు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాళ్ళు వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాళ్ళ యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా తెచ్చుకుని బొటనవేలుతో నేలల్లో ముంచి వేలిని ఆ నీళ్ళలో ఉంచినటువంటి బొటనవేలు నొల్లటి నువ్వుల్లో ఉంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేరు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చెయ్యొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మణికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోజనేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి వివాహమైందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తను మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యదాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంచె సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణ వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షిస్తడానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలువు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయన కలగజేసే అవకాశం లభిస్తుంది కాబట్టి మాలయపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాల తర్వాత మీరు తర్పలను విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం ఓం మహా నమ భర్తారం ధతారం సర్వసంపధాం లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమాభ్యం సర్వమంగళ మాంగే నారాయణీ నమోస్తు అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం కుదుట పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాము అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ రసుల వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవి మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువు గారు ఎప్పుడో జనించావు అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో అవి రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యలు ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేట అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటి ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసులు వారికి అది కూడా గోచార రీఛ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకొని గోచార రీఛ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి వృచ్చిక రాశి వృచ్చిక రాశి వారికి ఈ నెలలో కాస్త ఇబ్బంది పడినా కూడా గౌరవం పెరుగుతుంది ఎక్కడైతే మీరు అవమానపట్టారో అక్కడ మీకు గౌరవం రావడం జరుగుతుంది హే నీ వల్ల ఏం కాదు అన్న వాళ్ళు నీ వల్లే ఈ పని అవుతుంది అని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి శరణు వేరేటువంటి అవకాశం లభిస్తుంది రాజకీయాల్లో ఉన్నవారికి కాస్త జనాల్లో గౌరవం తగ్గుతుంది అంతేకాకుండా ఇంతకుముందు మీరు చేసేటువంటి చిన్న తప్పు ఏదైతే ఉందో దాన్ని పెద్ద తప్పుగా చూపించి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది వృచ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం పెరుగుతుంది మీదంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించుకుంటుంటారు ఎవరైతే వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి వ్యాపారం విషయంలో పరోక్షంగానే చేయండి అది కూడా పుస్తకానికి సంబంధించి కానీ లేదా ఈ జిరాక్స్ సెంటర్లు ఫ్లెక్స్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కానీ లేకపోతే వస్త్రానికి సంబంధించి కానీ రంగులు సంబంధించి కానీ చేయండి వ్యాపారాలు చాలా బాగుంటాయి స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెడతామనుకున్న వారికి వృచ్చిక రాశి వారికి కొంచెం మంచి అవకాశం లభిస్తుంది అది కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో కనుక మంచి అవకాశం వృచ్చిక రాశి వారికి లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ ఎక్కడైతే కోర్టు వరకు మీరు వెళ్ళారో శాశ్వతమైన పరిష్కారాన్ని మాత్రం ఈ నెలలో చూస్తారు ఇబ్బంది లేకుండా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మీ ఇద్దరు కూడా కొంచెం దూరం అయ్యే అవకాశాలు లభిస్తున్నాయి వృత్తికి రాశిలో వారు సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమల్లో ఉన్న వారికి మాత్రం కాస్త ఇబ్బంది దాయకంగా ఉంటుంది నువ్వు ఇంకా నేర్చుకోవాలి కొత్తదనంతో ఆలోచించాలి నువ్వు ఇది కాదు ఇలా ఉంటే అంతతో గుంపులో గోవింది అంటారు కొత్తగా ప్రయత్నం చేయి అనేటువంటి మాటను మీరు వినడం జరుగుతుంది ఇక వృచ్చిక రాశిలో ఉన్నటువంటి వారు స్థిరాస్తుల విషయానికి వస్తే ఖచ్చితంగా స్థిరాస్తులు కొనుగోనే అవకాశం గృహానికి మీరు ఎప్పటి నుంచో చూస్తున్నట్టు గృహ నిర్మాణం ఏదైతే అనుకుంటున్నారో అది జరిగే అవకాశం లభిస్తుంది ఇక వృచ్చిక రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళ విషయానికి వస్తే కనుక సంతాన గురు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం లభిస్తుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుతృకా సంతానానికి కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది వివాహం కొరకు చూస్తున్నటువంటి వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంది వివాహం విషయంలో ఆచితూచి అడుగుదయ్యింది మీకు ఇబ్బందిదాయకమైనటువంటి అంటే ఫేక్ ప్రొఫైల్స్ కానీ లేదా ఏదైనా చేసుకుంటే లైఫ్ అద్భుతంగా ఉంటుందని మప్పిపెట్టేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి ఇక స్థిరమైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా కొనుగోలు చేయడం అనేది లభిస్తుంది ఖచ్చితంగా వృచ్చిక రాశి వారు ఉన్నతమైన ఫలితాలు పొందడానికి ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ముక్కు కనుకు సంబంధించిన వ్యాధులు ఎక్కువ లభించేటువంటి అవకాశం లభిస్తుంది కంటిలో నరాలు చెట్లు కానీ లేదా దృష్టి కోల్పోయేటువంటి అవకాశాలు కానీ ఎక్కువ లభిస్తున్నాయి వృచ్చిక రాశి వారికి కాబట్టి కాస్త శరీరం పట్ల కంటికి ముక్కుకి సంబంధించి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి మీరు ఎంతసేపటికి కూడా ఏదో జరిగిపోతుంది అని ఒక భ్రమలో ఉండేటువంటి అవకాశం లభిస్తుంది ఈ వృచ్చిక రాశి వారు మీద మీరు ఒక నమ్మకం పెట్టుకోండి ఇబ్బంది లేకుండా ఎదురుగా వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇప్పటి వరకు వృచ్చిక రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా వెళ్తాలో వస్తాయో తెలియజేశారు సారీ రిపీట్ రిపీట్ ఇప్పటివరకు వృచ్చిక రాశి వారికి గోచార రీత్యా ఏం జరుగుతుందో విషయం తెలియజేశారు వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలియజేసుకోవాలంటే కింద అవుతున్న నెంబర్ని సంప్రదించండి మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని పూర్తిగా తెలుసుకోండి అయితే గోచార రీత్యా వృచ్చిక రాశి వారు ఈ నెలంతా కూడాను ఏదన్నా శివాలయంలో చక్కగా నల్లటి ద్రాక్ష నైవేద్యంగా సమర్పించడం పదకొండు చండీ ప్రదక్షిణలు చేసి నల్లటి ద్రాక్ష నైవేద్యంగా సమర్పించి స్వామివారి ఎదురుగా నేతితో తెల్ల ఒత్తుతో దీపారాధన కావించడం చాలా మంచిది మృత్యక రాశివారు ప్రతి నిత్యము కూడా ఓం భగవతే మహారుద్రాయన మహా అనేటువంటి మహామంత్రాన్ని జపించుకోండి శుభ శుశీఘ్రంగా ఉంటుంది రాశి వారు మీ యొక్క స్థితిని కానీ మీ ఆలోచన విధానం కానీ మారాలేటి ప్రతినిత్యము కూడా కుంకుమను మాత్రమే ఇలా అడ్డంగా పెట్టుకోండి సర్వశుభములు జరుగుతాయి